ధర్మానికి ఎందరు భార్యలున్నారో తెలుసా? నువ్వు నమ్మిన వాళ్ళు మోసం చేయవచ్చేనేమో కాని నువ్వు నమ్మిన ధర్మం నిన్ను ఎన్నటికీ మోసం చేయదు అనేది లోకోక్తి. అలాంటి ధర్మానికి ఎందరో భార్యలున్నారనే అంశం కాస్త ఆశ్చర్యం కలిగిస్తుంది. ధర్మానికి భార్యలున్నారా అనే అనుమానం కలుగక మానదు. భాగవతం పుస్తకం 4 అధ్యాయం 1 ధర్మానికి అనేక మంది భార్యలున్నారని చెప్తోంది. ఉపమానంగా ధర్మాన్ని సుసంపన్నం చేసే గుణాలు ఉన్నాయని చెప్పారు. దాని ప్రకారం ఒకటి శ్రాద్ధ అంటే అంకిత భావం, గ్రంథాలను అనుసరించడం. వారి కుమారుడు శుభ అంటే శుభం. అంటే ధర్మం శ్రద్ధతో ముడిపడి ఉంటే ఫలితం శుభం. ఇక్కడ ధర్మానికి సంబంధించిన ఇతర భార్యలను కూడా ఇలాగే అర్థం చేసుకోవచ్చు. మరొక భార్య మైత్రి, అనుకూలమైన స్నేహపూర్వక స్వభావం, ప్రసాద మనస్సు యొక్క ఆనందం కు జన్మనిస్తుంది. దయ మరొక భార్య అభయ, నిర్భయత కి జన్మనిస్తుంది. అందరి పట్ల కరుణ ఉంటే ఎవరికీ భయం ఉండదు. మరొక భార్య తుష్టి, సంతృప్తి, ముదకు జన్మనిస్తుంది. అన్ని పరిస్థితులలో ఆనందాన్ని ఇస్తుంది. మరొక భార్య ఉన్నతి, ఉన్నత స్థానం, దర్పం, అహంకారం కి జన్మనిస్తుంది. మంచి వ్యక్తి ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు ఇది గమనించాల్సిన విషయం. అలాగే మరొక భార్య తితిక్ష, ప్రతికూలతలను అంగీకరించడం, క్షేమ, భద్రత కి జన్మనిస్తుంది. మరొక భార్య హ్రీ, నమ్రత, ప్రశ్రయ, అధర్మ చర్యల నుండి దూరంగా ఉండే వ్యక్తి కి జన్మనిస్తుంది. ఇది ఇలా సాగుతుంది. సృష్టికర్త యొక్క మరొక కుమారుడు ధర్మానికి విరోధి అయిన అధర్మకు కూడా ఒక కుటుంబం ఉంది. అధ్యాయం 8. మృష, అబద్ధం, అతని భార్య, వారికి దంభ, వంచన అనే కుమారుడు, మాయ, మోసం అనే కుమార్తె పుడతారు. వారి వివాహేతర వివాహంలో ఒక కుమారుడు లోభ, దురాశ మరియు కుమార్తె నికృతి, దుష్టత్వం పుడుతుంది. వారి వివాహేతర వివాహం ఒక కుమారుడు క్రోధ, కోపం, హింస అనే కుమార్తెకు జన్మనిస్తుంది. ఇది క్షీణత, విధ్వంసానికి దారి తీస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.